శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Shree Dhatre Namaha. మహిళలలో ఉండేటువంటి ఇవాళ రోజుల్లో ఎక్కువ మంది మహిళలకు వస్తున్నటువంటి ఇబ్బంది హార్మోన్ల ఇంబ్యాలెన్స్. ఈ హార్మోన్ల ఇంబ్యాలెన్స్ వల్ల నెలసరి సరిగ్గా రాకపోవటం కానీ, నెలసరి సమయంలో విపరీతమైనటువంటి నొప్పి అట్లాంటివి ఏమైనా రావటం కానీ, లేకుంటే నెలసరి hormone imbalance వల్ల ముఖం మీద అన్ అన్వాంటెడ్ హెయిర్స్ అట్లాంటి వెంట్రుకలు ఎక్కడైనా రావటం కానీ, నెలసరి వచ్చే సమయంలో విపరీతమైన మానసిక అశాంతి, అలజడి ఏర్పడటం కానీ, ఇవన్నీ కూడా ఈ hormone imbalance వల్ల వస్తాయి. విపరీతంగా శరీరం పెరగడం కూడా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్లో ఒక భాగంగా ఉంటుంది. ఇట్లా ఎందుకు ఈ hormone imbalance ఉంటుంది, దీనికి అధిష్టాన దేవత ఎవరు అన్న విషయం వల్ల మనం తెలుసుకుందాం. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృష్ణియన్ భవ వాజస్వ సంగధే. ఇది చంద్రుడికి సంబంధించిన వేద మంత్రం. ఈ మంత్రం యొక్క అర్థం ఏంటంటే, చంద్రుడు మనిషికి తృప్తినిచ్చేటువంటి ఒక సోమవర్షాన్ని కురిపిస్తాడు అని ఈ మంత్రం యొక్క అర్థం. అంటే చంద్రుడు యొక్క సమయము ఇరవై ఎనిమిది రోజులు. అంటే శుక్లపక్ష చంద్రుడు, బహుళపక్ష చంద్రుడు ఇద్దరినీ కలుపుకుంటే, అంటే పెరిగేటువంటి చంద్రుడు, తగ్గిపోయేటువంటి చంద్రుడు, ఇవన్నీ కలుపుకుంటే నెలకి ఇరవై ఇరవై ఎనిమిది రోజులు మనకు చంద్రుడి యొక్క ప్రకాశం ఉంటుంది. అంటే అమావాస్య అయిపోయిన మొదటి రోజు శుక్లపక్ష పాడ్యమి రోజున చంద్రుడు కనపడడు. ఎందుకనంటే అమావాస్య రోజున చంద్రుడు సూర్యుడితో కలిసి ఉంటాడు. అమావాస్య రోజు సూర్యుడితో ఉదయిస్తాడు, సూర్యుడితో అస్తమిస్తాడు. ఆ రోజున చంద్రుడు మనకు కనపడడు. సూర్యుడికి చంద్రుడికి మధ్య ఉండేటువంటి కోణము ఆ రోజున జీరో డిగ్రీలు. అందుకని సూర్యుడితో ఉదయించి సూర్యుడితో అస్తమిస్తాడు. శుక్లపక్ష పాడ్యమి రోజున చంద్రుడు సూర్యాస్తమం అయిపోయినటువంటి కొద్దిసేపటికి ఆ సంధ్యా వెలుతురులోనే ఉదయించి అస్తమిస్తాడు. కనుక చంద్రుడు మనకు కనపడటం అంటూ ఎప్పుడు జరుగుతుందంటే శుక్లపక్ష రెండవ రోజు ద్వితీయ రోజున కనపడుతుంది. కనుక శుక్లపక్ష ద్వితీయ దగ్గర నుంచి మరలా అమావాస్య ముందు రోజు వరకు మొత్తం ఇరవై ఎనిమిది రోజుల నిడివి. సరిగ్గా మహిళల యొక్క నెలసరి కాలం కూడా ఇరవై ఎనిమిది రోజులు.
ఇరవై మొదటిసారి నెలసరి ప్రారంభమైన తర్వాత సరిగ్గా ఇరవై ఎనిమిదవ రోజున నెలసరి రావాలి. ఇక్కడ చంద్రుడి యొక్క గమనానికి, చంద్రుడి యొక్క కాలానికి మహిళ మహిళల యొక్క నెలసరికి ప్రత్యక్షమైనటువంటి సంబంధం ఉంటుంది. అదేవిధంగా మనకి హిందువుల యొక్క పంచాంగంలో పాడ్యమి, విధియ, తదియ ఈ తిథులు ఉంటాయి. ఈ తిథులు అన్నీ కూడా ఉదయం పూట ఉదయం మనకు రోజు ఎప్పుడు ప్రారంభమవుతుంది? తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ప్రారంభమవుతుంది. కానీ ఈ తిథులన్నీ కూడా బ్రహ్మముహూర్తంలో ప్రారంభం కావు. ఒక తిథి ఏమో ఉదయం ఆరింటి ప్రారంభం కావచ్చు, ఇంకొక తిథి ఏమో ఉదయం పదింటికో పదకొండింటికో మధ్యాహ్నం మూడింటికి, ఇట్లా తిథుల యొక్క ప్రారంభం మారుతూ ఉంటుంది. మనకు అనిపిస్తుండొచ్చు, ఏమిటి ఇట్లా తిథులు రోజు పొద్దున మొదలు ఒకసారి ఉదయం ఉదయం వస్తుంది, ఒకసారి సాయంత్రం వస్తుంది, ఒక తిథి ఉదయం ఇవాళ సాయంత్రం రేపు పొద్దున వస్తుంటాయి, ఇట్లా ఎందుకు వస్తుంటాయని మన మనసు కనిపిస్తుంటుంది చాలాసార్లు. అదేవిధంగా మహిళ యొక్క నెలసరి కూడా ఇరవై ఏడో రోజు నుంచి ఇరవై ఎనిమిదో రోజు పొద్దున్నే ప్రారంభం కాదు. ఇరవై ఏడో రోజు ముగిసిన దగ్గర నుంచి ఇరవై ఎనిమిదో రోజు పూర్తయ్యేలోగా ఏ సమయంలో అయినా రావచ్చు. ఈ తిథులు ఏ విధంగా ప్రారంభం అనేది ఒక సమయంలో ఉండవో అదే విధంగా ఈ నెలసరి కూడా ప్రారంభం అనేది ఒక సమయంలో, తెల్లవారుజామున పొద్దున పూట ఉండదు. కాబట్టి ఈ మహిళల యొక్క నెలసరి కాలానికి చంద్రుడి యొక్క గమనానికి ప్రత్యక్షమైన సంబంధం ఉంటుంది. మనకు ప్రాచీన కాలంలో ఒక సామెత ఉంది, చంద్రుడికో నూలుపోగు. ఈ చంద్రుడికో నూలుపోగు అంటే ఏంటి? ద్వితీయ నాటి చంద్రుణ్ణి చూసి మనం కట్టుకున్న బట్టలోంచి ఒక ఒక పోగు తీసి చంద్రుడు చూపించి వదిలేయాలి. ఇది మన ఆచారం. ఇది పాటించనందువల్ల ఈ నెలసరిలో వచ్చే ఇబ్బందులన్నిటికీ కారణం ప్రధానంగా ఈ ఆచారాన్ని పాటించనందువల్ల. ఈ నెలసరిని వచ్చే ఇబ్బందుల నుంచి మనం అధిగ అధిగమించడం ఎట్లా అనేటువంటిది ఇక్కడ ప్రక్రియ. దీనికి అధిష్టాన దేవత చంద్రుడు. కాబట్టి సూర్యాస్తమం అయిపోయిన తర్వాత, చీకటి పడిన తర్వాత ఈ ప్రక్రియ ప్రారంభించాలి. ఎవరైనా ఇళ్లల్లో వాళ్ళ ఇంట్లో ఉంటే బాల్కనీలో ఉంటే బాల్కనీలో కానీ, బాల్కనీ లేకపోతే డాబా పైన ఉండే టెర్రస్లో కానీ, ఇంటి ముందున్నటువంటి ప్రాంగణంలో కానీ, ఆరు బయట అంటే పైన ఎటువంటి రూఫ్ లేనటు లేనటువంటి చోట ఈ కార్యక్రమం, ఈ ప్రక్రియ, ఈ పూజ చేయాలి. దానికి చేయాల్సింది అంటే ఒక చిన్న పీట తీసుకోవాలి. పీట అంటే ఇట్లా ఒక అడుగు పొడవు అరడుగు ఉండేటువంటి పీట. ఇక్కడ మనం అందరికీ సామూహికంగా చేస్తున్నాం కాబట్టి ఒక ప్లైవుడ్ ఏర్పాటు చేశాం. ఒక పీట తీసుకోవాలి, దాంట్లో కొంచెం బియ్య పిండి వేసి దాన్ని గుండ్రంగా ఇప్పుడు చంద్రుడిలాగా తయారు చేయాలి. తయారు చేయండి అందరూ. గుండ్రంగా చంద్రుడిలాగా తయారు. మూడు వేలతో చేయండి, మొక్క వేలతో చేస్తే వేలు అచ్చుపడుతుంది. రెండు మూడు వేలు అట్లా గుండ్రంగా తిప్పాలి. నొక్కితేనేమో వేళ్ళు అచ్చుపడతాయి, గుండ్రంగా తిప్పితే వేళ్ళు అచ్చుపడవు. గుండ్రంగా చంద్రుడు కావాలి. అటు కూడా ఇట్లా చంద్రుడిని తయారు చేసిన తర్వాత దానికి అగరబత్తి చూపించాలి.
ఇప్పుడు చంద్రుడికి అగరబత్తి చూపించాలి. తయారు చేసింది అగరబత్తి చూపించండి. చాలు. అగరబత్తి చూపించండి అందరు, అయిపోయినా? అగరబత్తి చూపించిన తర్వాత అది ఇక్కడ ఎవరు ఒకరికి ఇచ్చేసి తీసుకొని ఒక చిన్న గ్లాస్ పాలు, ఇక్కడ గ్లాస్ ఏమో పెద్దది ఉంది, లోపల పాలు తక్కువగానే, చిన్న గ్లాస్ పాలు, వీరు ఎంత ఎన్ని పాలు తాగగలుగుతారో అంత చిన్న గ్లాస్ పాలు తీసుకొని ఆ చంద్రుడికి ఐదు సార్లు చేయి చూపించి నైవేద్యం పెట్టాలి. పీట మీద పెట్టి నైవేద్యం పెట్టండి. ఐదు సార్లు చంద్రుడు చేయి చూపించండి. చంద్రుడు అంటే పక్కన ఉన్నాడు, ఇట్లా పక్క చూపించాలి మీరు. ఆ పాలు ఇట్లా పక్క చూపించాలి. ఆ చంద్రుడు చూపించాలి. కట్టి వాడు జరుపుకోండి, అది పక్క జరుపుకోండి. అట్లా ఐదు సార్లు చేయి చూపించాలి. ఈ పాలు అయిపోయిన తర్వాత కర్చీఫ్ ఉంటుంది, తెల్ల గుడ్డ, దీనికి కావాల్సిన అవసరం ఇంకోటి తెల్లటి కర్చీఫ్. ఆ తెల్ల కర్చీఫ్ తీసుకొని మడత పెట్టి దాని మీద చంద్రుడికి నైవేద్యం పెట్టినట్టుగా ఐదు సార్లు చూపించాలి. అటుపక్క పాలకు అటుపక్క పెట్టు, ఆ పాలకు అటుపక్క పెట్టి నైవేద్యం పెట్టండి. ఆ కర్చీఫ్ కూడా పెట్టి ఐదు సార్లు చంద్రుడు చూపించండి. ఇది అయిపోయింది పూజ. ఇంతే. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ పాలు తీసుకెళ్ళాలి లోపలికి, కర్చీఫ్ తీసుకెళ్ళాలి. పాలేమో కాగబెట్టుకొని బెల్లం కలుపుకొని తాగాలి. ఈ కర్చీఫులన్నీ పోగు చేయాలి. పోగు చేసి ఒక ముప్పై నలభై కర్చీఫులు అయిన తర్వాత ఏదైనా శివాలయంలో అక్కడ ఉండే పూజారి గారికి ఈ కర్చీఫులు ఇవ్వాలి. ఈ చంద్రుడు పూజ అయిపోయిన తర్వాత ఆ పీట అక్కడే వదిలిపెట్టాలి. పాలు కర్చీఫ్ లోపల తీసుకెళ్తాము, ఆ పీట అక్కడే వదిలిపెడతాం. మరుసటి రోజు పొద్దున ఆ పీట అంతా దులిపేసి లోపల పెట్టుకోవటం. మళ్ళీ రెండో రోజు ఆ పీట కాస్త పసుపు పూసి బొట్లు పెట్టాలి. దాని తర్వాత మళ్ళీ బియ్యపిండితో చంద్రుడిని తయారు చేయడం, దానికి అగరబత్తి చూపించాలి. మళ్ళీ ఆ పాలు ఒక చిన్న గ్లాస్ పాలు చంద్రుడికి నైవేద్యం పెట్టాలి. దాని తర్వాత తెల్లటి కర్చీఫ్ చంద్రుడికి నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా ఒక నెల నెల రెండు నెలల పాటు అంటే డెబ్బై రోజుల పాటు ఈ ప్రక్రియ చేస్తే ఆ సమస్య నుంచి బయటపడతాము. స్వస్తి. ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.
అయితే ఈ ప్రక్రియలన్నింటిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఇంట్లో ఎవరైనా మహిళలు నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. మిగిలిన వాళ్ళు మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవ్వరు ఈ ప్రక్రియలు చేయకూడదు. ఆ ఇంట్లో మహిళకి ఐదో రోజు అందరూ తలస్నానం చేయాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలస్నానం చేయాలి. పసుపు నీళ్లతో ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. ఆ నాలుగు రోజుల పాటు వాడినటువంటి పక్క బట్టలు కానీ మిగిలిన బట్టలు కానీ అవన్నీ తీసేసి ఉతికిన బట్టలు వేసుకొని మళ్ళీ ఆరో రోజు నుంచి ప్రక్రియ ప్రారంభించాలి. మీరు ఎంత కష్టపడి ఆ సమయంలో చేస్తే ఇది మొత్తం రివర్స్ అవుతుంది. మనం ఊహించనటువంటి విపరీత పరిణామాలు మనకు వస్తాయి. ఈ నియమాన్ని మాత్రం ప్రతి ప్రక్రియలో మనం పాటించాల్సి ఉంటుంది.